ఐశ్వర్యాన్ని ఇచ్చే ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపాన్ని ఎలా పెట్టుకోవాలని, ఇంకా ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పుని ఏం చేయాలని, ఉప్పు దీపాన్ని ఏ దిక్కున వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయని, ఎలాంటి ఫలితం దక్కుతుంది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుంటామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం పసుపు అయితే వేసాను. అలాగే కొంచెం పెరుగు కూడా వేసానండి. దాన్ని బాగా కలుపుకుంటున్నాను, పెరుగుని పసుపుని రెండు. అలాగే కొంచెం వాటర్ కూడా వేసానండి. పెరుగు కలుపుకోవడం అనేది మన ఇష్టం అండి. పెరుగు కలుపుకోవడం వల్ల మంచి కలర్ అనేది వస్తుందండి, మంచి సువాసన వెదజల్లుతుంది. ఒక ప్లేట్ తీసుకొని దానికి మొత్తం పసుపు అయితే రాయాలండి. రాగి, ఇత్తడి లేదా కంచి ప్లేట్ మాత్రమే వాడుకోవాలండి. స్టీల్ వాడకూడదు, సిల్వర్, స్టీల్, ప్లాస్టిక్ అలాంటివి. ఈశ్వరి దీపాన్ని ఎక్కడైనా వెలిగించచ్చు, కానీ అయితే ఒక్కొక్క దిక్కులో వెలిగడం వల్ల ఒక్కొక్క ప్రయోజనాలు అయితే ఉంటాయండి. అయితే ఎక్కడ వెలిగించినా కానీ మా దోషం అయితే ఉండదండి, మన పండితులు చెప్తారు. ఉప్పు దీపాన్ని మన ఇంటి సింహం ద్వారా గదిలో వెలిగిస్తే చాలా మంచిది. గదిలో అయినా సరే ఆగ్నేయమూల వెలిగియాలండి ఉప్పు దీపం అనేది. ఆగ్నేయమూల వెలిగించడం వల్ల మనకి సర్వ సంపదలు కలుగుతాయి. దీపం పెట్టడానికి కోసం మనకి పెద్ద ప్రమిద ఒకటి, చిన్న ప్రమిదలు రెండు కావాలండి. అయినా మొదటిసారి ఉప్పు దీపం పెట్టాలనుకుంటే కొత్త ప్రమిదని తీసుకోవాలని, దాన్ని బాగా కడుక్కొని పెట్టుకోవాలా. తర్వాత మళ్ళీ ఉప్పు దీపం పెట్టడానికి మళ్ళీ అయినా అదే ప్రమిద వాడుకోవచ్చని మన పండితులు చెప్తారు. మొదటిసారి కొత్త ప్రమిద తెచ్చుకుంటే సరిపోతుందండి. పడమర దిక్కున ఉప్పు దీపం వెలిగిస్తే శని దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించడం వల్ల మనకి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. అంతే కాకుండా ఇంట్లో నెగిటివిటీ పోయి నెగిటివ్ ఎనర్జీ పోయి ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మూల వెలిగిస్తే మనకి వ్యాపారం పరంగా మంచి కలుగుతుంది, మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. ఈశాన మూల ఉప్పు దీపం వెలిగిస్తే ఈశానకి అధిపతి ఈశ్వరుడు కదా, కుటుంబ సభ్యుల మధ్య గొడవలని తొలగిపోతాయి, కుటుంబంలో మానసిక ప్రశాంతత కలుగుతుంది. మాటలో చెప్పాలంటే ఉప్పు దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యంతో పాటు ఆరోగ్యాన్ని ఆనందంగా ఇంట్లో మానసిక ప్రశాంతతని కలుగజేస్తుంది చెప్పవచ్చు. మనం ఒక పెద్ద ప్రమిద అని చెప్పాను కదా, దానికి మొత్తం నేను గ్యాప్ లేకుండా పసుపు అంతా పూసేసిన కదండి. అట్లా కింద పైన గ్యాప్ లేకుండా పసుపు పూసేసేయాలండి. దాని మీద నేను తమలపాకులు పెట్టుకొని అయితే పెట్టుకుంటున్నానండి. ఆ తమలపాకులు కూడా నీట్గా కడుక్కొని దానికి కూడా గంధము పసుపు వేసి కలిపి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. కుంకుమ బొట్లు కూడా పెట్టుకుంటున్నాను. అలాగే మనం చిన్న ప్రమిదకు కూడా ఒకదానికి పసుపు అయితే పూసుకోవాలండి. పై బొట్లు పెట్టుకోవాలా, పైన దానికి బొట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా పూసేసి నేను చక్కగా ఈ నేను చెప్పా కదా పెద్ద ప్రమిద, దానికైతే చక్కగా పసుపు పూసి అయితే పెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో సాల్ట్ వేసేప్పుడు మనం ఎవరితో మాట్లాడకుండా పోయాలండి ఈ ఉప్పు ప్రమిదలో పోసేప్పుడు. అలాగే కింద పడకుండా కూడా పోయాలి. అలాగే ఆ ఉప్పు పోసిన తర్వాత ఉప్పు పైన చక్కగా పసుపు అలాగే కొంచెం కుంకుమ కూడా వేసుకోవాలి. అలాగే ప్రమిదకి మొత్తం బొట్లతో పెట్టుకోవాలండి.
అట్లా బొట్లు పెట్టుకున్న తర్వాత కింద ప్లేట్ కూడా పెట్టుకుంటున్నాను. ముందైనా పెట్టుకోవచ్చు, తర్వాత పోసిన తర్వాత అయినా పెట్టుకోవచ్చు అండి బొట్లు అనేది. ఆ తర్వాత దీని పైగా ఒక ప్రమిదని రెండు ప్రమిదలు పెట్టాలని చెప్పా కదా, చిన్న ప్రమిదకి అయితే పసుపు పూసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. కింద గ్యాప్ లేకుండా ఒక ప్రమిదకి అట్లా పూయాలా, పై ప్రమిదకి అయితే అవసరం లేదండి. బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అలా పెట్టిన తర్వాత దాంట్లో కొన్ని అక్షింతలు అయితే వేస్తున్నానండి. అక్షింతలు వేసిన తర్వాత ఇంకొక ప్రమిద పెట్టాలండి. దాంట్లో ఇంకో ప్రమిద పెట్టిన తర్వాత వచ్చేసి మనము దానికి కూడా బొట్లు పెట్టుకోవాలండి. ఆ ప్రమిదకి కూడా పసుపు అవసరంలో బొట్లు పెట్టి దాంట్లో అయితే ఫస్ట్ నూనె అయితే వేయాలి, ఒత్తులు కాదు. నూనె వేసిన తర్వాత ఒత్తులు అయితే వేయాలండి. రెండు ఒత్తులు అయితే కలిపి వేస్తున్నాను అండి నేనైతే. చక్కగా రెండు ఒత్తులు వేసిన తర్వాత ఇంకా మొత్తం మనం పూలతో అయితే అలంకరించుకోవాలండి. ఏ పూలు ఉంటే ఆ పూలు. నేనైతే చామంతి పూలు, రోజా పూలు పెట్టుకుంటున్నాను. ఇందులో నువ్వుల నూనె కానీ లేకంటే ఆవు నెయ్యి వేయాలండి. ప్రమిదలో ఒత్తులు వేసేప్పుడు రెండు ఒత్తులు ఒక ఒత్తిలా కలిపి వేయాలి. దీపం పెట్టేప్పుడు పసుపుతో ఏకహారతులు కానీ లేకంటే అగరబత్తికి పసుపు కుంకుమ రాసిన దాంతో అయితే వెలిగాలండి ఈ దీపం అనేది. దీపం పెట్టేటప్పుడు సూర్యాస్తమయం కంటే ముందే ఉప్పు దీపాన్ని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. సూర్య అస్తమైన తర్వాత మనం దీపం అనేది వెలిగించుకోవాలండి. పండితులు చెప్పిన ప్రకారం ఈ ఉప్పు దీపాన్ని మనం రోజు అయినా పెట్టుకోవచ్చు. ప్రతి శుక్రవారం, మంగళవారం సూర్య అస్తమైన తర్వాత మనం ఈ దీపం అనేది వెలిగించుకోవాలా. అలాగే మనం దీపం వెలిగించేప్పుడు ఏకహారతి వెలిగాల. అలా లేకపోతే ఊదికడ్లకి పసుపు కుంకుమ రాసైనా వెలిగించండి. దీపం వెలిగించేప్పుడు మన చేతికి మట్టి గాజులు వేసుకొని వెలిగాలండి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు పుష్పం సమర్పించి తర్వాత మనం నమస్కారం చేసుకోవాలి. అలా ఉప్పుని వారానికి ఒకసారి మార్చుకోవాలి. దీపం కొండెక్కిన తర్వాత అందులో ఉన్న ఉప్పుని తొక్కని చోట పోయాలి. లేదంటే ఏ చెట్టు మొదట్లో అయినా వేయవచ్చు. లేకంటే షింకు నీటికి కడిగి షింకులో అయినా వేసి నీళ్ళు వదలవచ్చు. ఇలా ఐశ్వర్య దీపాన్ని, ఉప్పు దీపాన్ని దీపం ఇంట్లో పెట్టుకొని దేవుడి కాడ వెలిగించాలండి. మట్టి ప్రేమలు మాత్రం రోజు దీపారాధన చేసేప్పుడు కడిగి పెట్టుకోవాలండి. మన పండితులు చెప్పినట్టు చేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా ఉంటుంది కదా అండి. ఐశ్వర్య ఇచ్చే ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలని, ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత ఏం చేయాలని, దీపాన్ని ఏ దిక్కును వెలిగాలని, ఉప్పు దీపం ఏ దిక్కున వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయని కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియో నచ్చుతుందని కోరుకుంటున్నాను.